ఈ ఎగ్జామ్లో ACF జరిగిన ఎగ్జామ్లో 85 ర్యాంక్ రావడం జరిగింది. ముందుగా భావి భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమ రథసారథి, అట్టడుగు ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా పై స్థాయికి తీసుకొని సమానత్వ స్థాయికి తీసుకెళ్లే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించి పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో ఆనందాన్ని మరి వెలుగులు నింపినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఘనమైన నివాళిని అర్పించుకుంటూ ముందుగా నేను చెప్పేది ఏంటంటే మనం అందరం కూడా బాగా చదువుకోవాలండి. ఎందుకంటే చదువు యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకున్నాడు కాబట్టి ప్రపంచ మేధావిగా ఆయన కీర్తి ప్రతిష్టలు పొందాడు. భారత రాజ్యాంగాన్ని రచించాడు. అంతకుముందు పురాతన కాలంలో భూస్వాములకి మాత్రమే ఓటు హక్కు ఉండేది. అంటే ఎవరైతే ల్యాండ్ లార్డ్స్ ఉంటారో, వ్యవసాయం చేసుకుని భూమి సొంతంగా ఉన్నటువంటి వాళ్ళకే ఓటు హక్కు ఉండేది. ఈ ఓటు అనేటువంటి ఆయుధాన్ని మనందరికీ కూడా మన అవకాశం కల్పించి, అంటే బుల్లెట్ కంటే శక్తివంతమైనటువంటి బ్యాలెట్, దీన్ని మనం సద్వినియోగంగా చేయకపోవడం వల్ల ఇప్పటికి కూడా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు కూడా మనం వెనక అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయాం, నెట్టబడి ఉన్నాం. మనము సక్రమైన రీతిలో ఆ ఓటు అనేటువంటి దాన్ని వినియోగించుకోగలిగితే మరి మంచి మన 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 యొక్క మనమే మనం పరిపాలించుకోగలం. ఇప్పుడు ఎవరైతే పాలన చేస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా మనల్ని ఓట్లు వేసేటువంటి యంత్రాలుగా, ప్రచారం చేసేటువంటి ప్రచారకులుగా మనల్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. మనం ఏం చేయాలంటే ప్రశ్నించే స్థాయిని ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధంగా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా చైతన్యవంతులై ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని గ్రామ గ్రామాన, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్క ఇంటిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలను, ఆయన ఉపన్యాసాలను, ఆయన పేద బడుగు బలహీన వర్గాలకు ఏం చేశాడు, సంక్షేమానికి ఏమిచ్చాడు, ఇటువంటి అన్ని కూడా తెలియజేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేసిన రోజు మనం ముందుకు వెళ్ళగలం. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఆలోచించే స్థాయిని పెంపొందించుకోవాలని ఇటువంటి కార్యక్రమాలని ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత మాట్లాడి చైతన్యంతో ముందుకు వెళ్ళాలని, అంబేద్కర్ ఆలోచనలను, ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలని, బహుజన వాదాన్ని ప్రతి ఒక్కరు కూడా మనసులోకి ఎక్కించుకోవాలని, మరి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా కృషి చేస్తారని విశ్వసిస్తూ ఇటువంటి మంచి అవకాశాన్ని మరి నాకు ఇచ్చినటువంటి ఈ ఎవరైతే ఈ మన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయేటువంటి ఎగ్జామ్కు నా తరఫున ఒక 20 మంది మెంబర్స్ని వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్, జై భీమ్. Subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్.